ఇక పరమశివుడు నేరుగా కథని ప్రారంభిస్తాడు. అయ్యా అందరూ వినండి శ్రద్ధగా, మొత్తం అందరికీ ఒకే కథని సమాధానంగా చెబుతున్నాను నేను. అటు పార్వతికి, ఇటు కుమారస్వామికి, ఇటు అగస్త్య మహర్షికి, అటు ఆయన శిష్యులకి, అటు శౌనకాది మహర్షులకి సూతుడు రూపంలో మొత్తం అందరికీ ఉపయోగించినటువంటి కథ. ఆది కల్పంలో పద్దెనిమిదవ ద్వాపర యుగంలో ఒక అద్భుతమైన కథ జరిగింది. అప్పటి నుంచి ఉంది ఈ పుండరీక క్షేత్రం అనగానే అందరూ ఆశ్చర్యపోయారు, చెవులు రిక్కించి ఆది కల్పమా, ఎక్కడిది ఇది? శ్వేతవరాహ కల్పం. అది ఎలా తెలుస్తుంది మనకి? ఇది కలియుగం, అది తెలుసు కదండి. దీనికి మూడు వేల నూట ఒకటి కలపండి, కలియుగం ప్రారంభం వస్తుంది సరిగ్గా అంతే. ఈ ఇప్పుడు జరుగుతున్న సంవత్సరానికి మూడు వేల నూట ఒకటి కలిపేస్తే కలియుగం ప్రారంభమైన సంవత్సరం వచ్చేస్తుంది. ఇదంతా లెక్క, శాస్త్రీయమైన లెక్క, నాసా వాళ్ళు సైతం ఒప్పుకున్న లెక్క. కృష్ణుడు పుట్టినరోజుని తేల్చి పారేశారు వాళ్ళు, లెక్క డేట్ పెట్టి చెప్పేశారు అంతే, కార్బన్ డేటింగ్ విధానంలో. ఇది పరమసత్యాలండి. శ్రీకృష్ణ పరమాత్మ ఏ రోజు నిర్యాణం చెందాడో ఆ రోజు నుంచే కలియుగం ప్రారంభం. ఎన్ని సంవత్సరాలు గడిచినా దానికి మూడు వేల నూట ఒకటి కలిపేసుకొని కలియుగం వచ్చేస్తుంది. ఇంతకీ ఈ కలియుగానికి ఎన్ని సంవత్సరాలు? నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. దీనికి రెట్టింపు అంటే నాలుగు ముప్పై రెండు నాలుగు ముప్పై రెండు ద్వాపర యుగానికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. దాని అది అక్కడే మహాభారతం జరిగింది. దాని వెనకాల త్రేతాయుగం, దానికి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. దాని వెనకాలది కృతయుగం, దానికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ నాలుగు కలిపి ఒక మహాయుగం అంటారు. మళ్ళీ కలిపితే లెక్క సరిగ్గా నాలుగు ముప్పై రెండు మారదండి, సున్నాలు ఎక్కువతే తప్ప. నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఒక మహాయుగం. నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు డెబ్బై ఒక్క మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం. అటువంటి మన్వంతరాలు పద్నాలుగు మన్వంతరాలు కలిపితే ఒక కల్పం. అటువంటి కల్పాల్లో ఇప్పుడు శ్వేతవరాహ కల్పం నడుస్తోంది. అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే అష్టావింశన్ మహాయుగే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వ్యాప్త వర్తమాన వ్యావహారిక సర్వధారణామ సంవత్సరే శ్రావణమాసే డాష్ తిథౌ డాష్ నక్షత్రే అని చెప్పుకుంటే ఇక్కడి నుంచి డాష్లే ఆ రోజు ఏదైతే అది పెట్టుకోవాలి కదా. అందుకని ఈ సంకల్పాన్ని రోజు చెప్పుకుంటారు బ్రాహ్మణులు ముఖ్యంగా. అందరూ చెప్పుకోవచ్చు, తప్పేం లేదు, ఇదంతా క్యాలెండర్ చెప్పుకోవడమే. అటువంటి శ్వేతవరాహ కల్పంలో అష్టావింశన్ మహాయుగే డెబ్బై ఒక్క మహాయుగాలు ఉంటాయి కదా, అందులో మళ్ళీ పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. అందులో వైవస్వత మన్వంతరంలో ఒక మన్వంతరంలో ఉండే డెబ్బై ఒక్క మహాయుగాల్లో అష్టావింశన్ మహాయుగే ఇరవై ఎనిమిదో మహాయుగంలో మళ్ళీ అందులో కలియుగే, అందులో మళ్ళీ ప్రథమ పాదే నాలుగు లక్షల ముప్పై రెండు వేలలో లక్ష ఎనిమిది వేలు ప్రథమ పాదం. ప్రథమ పాదంలోనే ఇన్ని కష్టాలు పడిపోయి అమ్మో కలి అమ్మో కలి అంటున్నాం మనం. ఇదేమి కలి, ఘోర కలి ఇంకా ముందుంది ముందుంది ముసళ్ళ పండగ, అది చూస్తే పడిపోతాం కింద అసలు. ఇది ఈ కల్పం. ఇటువంటి కల్పాలు మళ్ళీ ఎన్ని ఉన్నాయో తెలియదండి. అటువంటిది ఆది కల్పంలో శ్వేతవరాహ కల్పం కథ కానే కాదు ఇది. దాన్ని బట్టి చూడండి పుండరీక క్షేత్రము దాని మహాత్మ్యము ఎప్పటివో, ఎంతకాలంగా ఇవి నిలిచి ఉన్నాయో.
అది ఈ పురాణాల యొక్క ప్రత్యేకత. ఇవేవో కళ్ళబొల్లి కథలు వాళ్ళు వీళ్ళు కూర్చుని రాసేసి ఏదో తేదీలు వేసేసినవి కాబట్టి గ్రంథంలో చెప్పిన మాటను మనం నమ్మాలి. గ్రంథంలో చెప్పింది నమ్మకపోతే అంధులం కింద లెక్క. అందుకని ఆది కల్పంలో పద్దెనిమిదో ద్వాపర యుగంలో, ఈ యుగం కలియుగంలో కాదు, ఇది కలియుగంలో ఎంత పుండరీకుడు లాంటి మహానుభావుడు పుట్టడం కష్టం. అందుకని ఆది కల్పంలో పద్దెనిమిదో ద్వాపర యుగంలో పుండరీకుడు అనే మహానుభావుడు ఉండేవాడు అని కథ మొదలుపెట్టాడు. ఇంకా ఆయన వంశాలు వివరాలు అన్నీ అక్కడన్నీ పెద్ద విశేషమైనవి కావు. ఆయన కథే మనకు ముఖ్యం. ఆయన చిన్నప్పటి నుంచి ఎటువంటి వాడయ్యా? చలిచీమనే నియుచాదృక్క శంకించు పలుకడెన్నడు మృషాభాషణములా కలుషవర్తనులున్న పొలము పొంత జనండు కలిమి కుబ్బడు లేమి కలగడాత్మా తల ఎత్తి చూడడు ఎవ్వలన పరస్త్రీల ధైర్యంబు విడడెట్టి దర్దరుటలా ఒరుల సంపదకునై ఉపతపింపడులోన నిందింపడెంతటి నీచునైనా మిన్నకయ చూడడు ఆకలిగొన్న గడుపు సర్వభూత దయోదయోత్సవమునర్చు నిగమ ఘంటాపథైకాధ్వనీనుడగుచు బ్రహ్మ విద్యానవద్యుండు బ్రాహ్మణుండు. బ్రాహ్మణ కులంలో బ్రహ్మ విద్య అనవద్యుడు. చివరి నుంచి వద్దామండి, బాగా అర్థమవుతుంది ఈ పద్యం. బ్రహ్మ విద్యను అనవద్యముగా నేర్చుకున్నవాడు, అనవద్యముగా అంటే ఏ ఆటంకము లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హాయిగా నేర్చుకున్నవాడు. అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళ నాన్నగారు ఆయనకి ఈ విద్య ఆ విద్య, English medium, Telugu medium, Urdu medium అని చెప్పాలి, బ్రహ్మ విద్య నేర్పాడు. ఎందుకంటే ఎన్ని విద్యలు నేర్చుకున్నా అది అవిద్యలే, బ్రహ్మ విద్య ఒక్కటే నిజమైన విద్య. అవిద్యానాం అంతస్థిమిర మిహిరద్వీప నగరి అని ఈ అవిద్యలన్నిటికీ కూడా, అవిద్యలు అనేటువంటి ఈ సముద్రం నుంచి చీకటి నుంచి మనం బయటపడాలి అంటే ఒకే ఒక సూర్య ద్వీపం అమ్మవారి యొక్క పాదధూళి అని సౌందర్య లహరిలో ఆచార్యస్వామి చెబుతారు. అటువంటి బ్రహ్మ విద్యని, అమ్మవారి పాదధూళికి సంబంధించిన ఆ విద్యని ఆయన చిన్నతనం నుంచే నేర్చుకున్నాడు. కాబట్టి ఆయన ప్రవర్తన ఎలా ఉందయ్యా, బ్రహ్మ విద్యని మానవ జీవితానికి అన్వయించి చెప్పిన పద్యం అండి ఇది. కేవలం ఏదో సత్ప్రవర్తన గురించి చెప్పిన మాట. బ్రహ్మ విద్య వంటబట్టిన వాడు ఎలా ఉంటాడయ్యా? చలిచీమని నిజు చాద్రొక్క శంకించు. చలిచీమ, మరి ఆ మాట ఎందుకంటారో కానీ అంటే చలికి బయటకు వచ్చేస్తాయనో చలికి లోపలికెడతాయనో మరి ఆ విధానాలు రహస్యాలు నాకు తెలియదు. కానీ చలిచీమలు చలిచీమలు బలవంతమైన సర్పము చలిచీమల చేత చెక్కి చావదు సుమతి. ఈ చలికి చలి అర్థమా ఇంకేదైనా అర్థమా అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. అవేమీ చల్లగా ఉండవు, పోనీ అవి కుడితే మనకి చల్లగా ఉండదు, కానీ చలిచీమలు అని పేరు. పోనీ చలికాలం బయటకు వస్తాయి అనుకుంటే వేసవకాలం ఎక్కువగా బయటకు వస్తాయి చీమలు, అవి వేడి తట్టుకోలేక చలికాలం లోపల ఉంటాయి, చలిచీమలను పెట్టారు. పైగా పుట్టలు పుట్టలుగా పుడతాయి ఆ చలికాలంలో, అందుకని పెట్టుంటారు బహుశా. ఆ చలిచీమను కూడా తొక్కడానికి సందేహిస్తాడు. అది అహింస పరమో ధర్మ.
హింసకి అహింసకి భేదాన్ని మన ధర్మం చాలా స్పష్టంగా చెప్పిందండి. అనివార్యమైతే హింస తప్పు కాదు, తప్పదు. శాకాహారం మాంసాహారం విషయంలో కూడా ఇదే నిబంధన. మాంసాహారం మహాపాపమని హిందూ ధర్మశాస్త్రాల్లో ఎక్కడా చెప్పలేదు, మొహమాటం ఏం లేదు నాకు ఈ విషయం, ఎవరు ఏమనుకున్నా సరే. కానీ కొన్ని కులాల వారిని మాంసాహారం తినమన్నారు, కొందరిని తినద్దన్నారు. మహాపురుషులైన వారు కూడా, శ్రీరామ శ్రీకృష్ణాదులు కూడా వారు పుట్టిన కులాలను బట్టి వారు మాంసాహారం తిన్నారు. కానీ అందరూ తినకూడదు. ఎందుకు పెట్టారు ఇది? లోకంలో రెండు రకాల ఆహారాలు ఉండాలి. అందరికీ ఒకే ఆహారం అయితే అనేక ఇబ్బందులు ఉన్నాయి. అంచేత మాంసాహారం తినేవాళ్ళు ఏదో దుర్మార్గుల కింద చూడవలసిన పనేమీ లేదు. కానీ వారు కూడా అన్నిసార్లు తినకూడదు, కొన్ని నిబంధనలు ఉన్నాయి. అన్ని అన్ని వయస్సులోనూ తినకూడదు. శాకాహారానికి ఆ నిబంధనలు లేవు, హాయిగా తినచ్చు. మాంసాహారం కంటే శాకాహారం సాత్వికమైనటువంటి గుణాన్ని వృద్ధి చేస్తుంది, అందులో సందేహం ఎలా. అంత మాత్రం చేత మాంసాహారాన్ని తీసి పారేయవలసిన పని ఏమి లేదు, వాళ్ళంతా దుర్మార్గుల కింద ఆలోచించాల్సిన పని అసలే లేదు. కానీ హింసకి అహింసకి తేడా ఏమిటంటే, నువ్వు ఆహారం కోసం వేటాడినా తప్పు లేదు. మన పురాణ కథలో చాలామంది వేటగాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరిని దుర్మార్గుల కింద చెప్పాలి. ధర్మవ్యాధుడిని మహానుభావుని చేసి ధ కౌశికుడిని తీసుకెళ్ళి వేదం చదువుకున్న బ్రాహ్మణ్ణి వాడి వాడి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టారు. నేను నా వృత్తి ధర్మం నేను చేస్తున్నాను మొహమాటం లేకుండా చెప్పాడు. కానీ పనిగట్టుకుని మనం చూడండి, చీమలు అలా పెడుతూ ఉంటే కాఫీ నీళ్ళు దాని మీద పారబోస్తాం, మిగిలిన కాఫీ నీకు నీ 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 స్థితికి అది కాఫీ చుక్క, దాన్ని బతుకు అది గోదావరి వరద, చచ్చింది ఆ చీమ, చచ్చింది అందులో అది చుక్కే, కానీ దానికి అది గోదావరి వరద, దాని బతుకు అది చాలు, ఎంత చెట్టుకు అంత గాలిని. ఏమి సరదా, ఏమైనా తీట చెయ్యి తిన్నగా ఉండదా? కాఫీ అసలు పూర్తిగా తాగచ్చగా, ఆ చివరి జిడ్డు మడ్డి అడ్డుపడి నీకంటే జిడ్డుగా ఉందా అది? పోనీ ఒకరు పారబోయి తెలుసుకున్నావు, పట్టుకెళ్ళి వాష్ బేసిన్లో ఎక్కడ పోయి కాసి నీళ్లు పోయి, అంతేకాని చీమలమైపోయడం దోమలమైపోయడం ఏమిటిది? మాయరోగం అంటారు దీన్ని. పనిగట్టుకుని జీవులను చంపడం. కనుక మాండవ్యుడు అనే మహాముని చిన్నతనంలో పాపాలు ఏమిటి, తూనీగలు ఎగురుతూ తూనీగ ఆ తూనీగ ఎగురుతుంటే ఆయన పట్టుకునేవాట, పట్టుకుని దాని కింద కింది భాగంలో ఈ ఈతముళ్ళు గుచ్చేవాట. ఏమంటామండి దీన్ని? సరదా పిల్లలు చేస్తారు ఎటువంటి పనులు. అందుకే ఆయనకి ఎంత శిక్ష పడిందంటే, ఆయన పెద్ద ఋషి అయి తపస్సు చేసుకుంటూ ఉంటే చెయ్యని దొంగతనం నేరం ఆయన మీద పడి మహారాజు ఆయనకి శిక్ష విధించాడు. ఏమిటో తెలుసా? సరిగ్గా ఈయన గుచ్చినట్టే. మరి ఈయనకి ఈతముళ్ళు గుచ్చితే వాత తెలియదు కదా, అందుకని పెద్ద శూలం గుచ్చారు ఈయనకి. మరి ఈయన లెవెల్కి ఈయనకి ఆ తూనీకి ఈతముళ్ళు చాలు, ఈయనకి అది సరిపోదు కదండి. అందుకని కొరత వేయడం అంటారు, శూలారోపణ. పెద్ద బల్లెం లాంటిది తీసుకొచ్చి గుచ్చారండి, దాని మీద ఈయన కూర్చోబెట్టారు, కొరత వేయడం అంటారు దాన్ని. అలా దానికి వేలాడాడు ఆ మహర్షి. పైగా వేలాడడం ఎంత ఘోరం, అది కదిలిన కొద్దీ శూలం లోపలికి ఎడుతూ ఉంటుంది, లోపలికి వెళ్ళిన కొద్దీ అది బాధ. అంత శిక్షను మౌనంగా పడి రాజును కూడా ఏమీ అనలేదు, ఎందుకంటే రాజు తన ధర్మం తాను చేశాడు. హింస అంటే ఎలాగా? అక్కడ అది అహింసే, దండన, దోషికి శిక్ష వెయ్యాలి, వెయ్యకపోతే రాజుకు దండం తప్పదు. ప్రభుత్వం అంటే అంతే. యమలోకానికి వెళ్ళాక యముణ్ణి అడిగాడు, ఏమయ్యా నాకు ఎందుకు పడింది ఇది, నేనేం పాపం చేశాను, పూర్వజన్మ కర్మలేందే పడదు కదా. అంత అంత హేతుబద్ధంగా ఉంటుంది హిందూ ధర్మం అంటే, గమనించండి, it's pure logical.
Nothing is illogical in this. ఇది పూర్తిగా లాజికల్ అండి, హేతుబద్ధం. ఇంత హేతుబద్ధమైన ధర్మం మతం ఇంకోటి లేదు అసలు, మొహమాటం లేదు నాకు ఆ విషయంలో. అన్నీ హేతుబద్ధంగా ఉంటాయి ఇందులో. అడుగుతాడు ఖచ్చితంగా, ఏం జరిగింది అంటే, నీకు తెలియదయ్యా, ఎనిమిదేళ్ల వయస్సులో నువ్వు తూనీగలను పట్టుకుని ఈతముళ్ళు గుచ్చావు, ఆనందించి కేకలేసావు, ఆ పాపం ఇలా పీడించిందంటే మాండవ్యుడు తక్కువవాడు కాదు. అలాగా నేను ఒప్పుకుంటున్నాను, నేను చేసింది పాపమే, కానీ ఇంత శిక్ష వెయ్యకూడదు, ఎందుకంటే నేను బాలుణ్ణి, నాకు మైనార్టీ తీరలేదు, పద్దెనిమిది ఏళ్ళు దాటలేదుగా, చిన్నపిల్లాన్ని. అంచేత నా పాపం నేను చేస్తూ ఉంటే నాకు తెలియదు, చిన్నతనం కదా చేశా, నా తల్లిదండ్రులు చెప్పాలి, తప్పురా అలా కీటకాలకి ఈతముళ్ళు ఏవి గుచ్చకూడదమ్మా, వాటికి నీ గుచ్చితే ఎలా ఉంటుందని చెప్పాలి. నా తల్లిదండ్రులు చెప్పలేదు నాకు, నా గురువులు చెప్పలేదు, కాబట్టి సగం పాపం వాళ్ళది. ఈయన ఈయన హేతువాదం చూడండి. అందుకని నాకు శిక్ష వేయచ్చు, నేను ఒప్పుకుంటాను, కానీ ఇంత శిక్ష వేయకూడదు. అంచేత నిన్ను శపిస్తున్నా. మనిషికి దేవుణ్ణి శపించే శక్తి ఉందమ్మా. హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఆలోచించండి మీరు. దేవతలు శపించడం కాదు, మనుషులు ఇస్తారు శాపాలు ఈ ధర్మంలో. ఎవరికి? దేవతలకు ఇస్తారు. తులసి శ్రీ మహావిష్ణువులు శపించింది, రాయైపోతావు అంతే, రాయిపోయాడైనా మాట్లాడలా, మళ్ళీ నేను సంతోషంగా అయిపోతానమ్మా, తప్పు తప్పు తప్పది నేను చేసింది, కానీ తప్పదు అది, తప్పది కానీ తప్పదు అది, కొన్నిసార్లు వస్తుంది అనివార్య పరిస్థితి. ఆయన రాయిపోయాడు. ఆ రాయే శాలిగ్రామం, గండకీ నదిగా మారాడు, ప్రవహించాడు. ఆ గండ గండకీ శిలలే శాలిగ్రామాలండి. శ్రీ మహావిష్ణువుకు తులసి సామాన్య మానవ స్త్రీ శాపం ఇచ్చింది. ఇక్కడ సామాన్య మానవుడు మాండవ్యుడు, ఆయన శాపం ఇచ్చాడు, నువ్వు మానవుడిగా పుట్టు, నీకు ఆ బాధలు తెలుస్తాయి. ఆయనే విదురుడుగా పుట్టాడు భారత కాలంలో. ఇది పురాణాల కథలు. ఎంత ధర్మం, ఎంత నీతి ఉందండి వెనకాల, ఇంత స్పష్టంగా ఉంటుంది ధర్మశాస్త్రం. చలిచీమనే నియుచాదొక్క శంకించు, చలిచీమనే నియుచాదృక్క శంకించు, కలుషవర్తనులున్న పొలము పొంత జనండు పలుకడెన్నడు మృషాభాషణముల. మృష అంటే అబద్ధం. పొరపాటును కూడా ఆటల్లో కూడా ఎప్పుడూ అబద్ధాలు ఆడలేదండి. అది పుండరీకుని యొక్క ప్రవర్తన. ఎంత సచ్చీరుడు బాల్యం నుంచి. ప్రాథమిక పాఠశాలల్లో రాస్తారు పైన అబద్ధములు మాట్లాడకు, అది చూశాడు పుండరీకుడు, అంతే మాట్లాడడం మానేశాడు. నిజమైతేనే చెప్పడం. పుండరీకుడు ఎటువంటి వాడయ్యా, ఎందుకు మన కథానాయకుడు అయ్యాడయ్యా? తప్పుడు పనులు ఎక్కడైనా జరుగుతుంటే వాళ్ళు ఎంత స్నేహితులైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు కాదు. ఆ మా స్నేహితుడు పిలిచాడు కాబట్టి వాళ్ళ వాడితో స్నేహం మానయి, తప్పుడు పని చెప్తున్నాగా, ఎందుకు చేస్తున్నావు స్నేహం, తప్పుడు పని తెలుసుండి స్నేహితులేమిటి, స్నేహితుల కోసం ఏది పడితే చేస్తావా? అందుకని పాపాత్ములతో స్నేహం చేయకూడదు. కలిమి గొబ్బడు లేమి కలుగడాత్మ. సంపద ఉంది అని ఎప్పుడూ సంతోషించలేదు, అంటే ఓ పొంగిపోలేదు. ఒకవేళ పేదరికం వస్తే కాస్త డబ్బుకి ఇబ్బంది రాగానే ఏమిటో చచ్చిపోతున్నాం దరిద్రం, పక్కింటి వాళ్ళు ఎంత బాగున్నారో వాళ్ళలాగా చేపల కంపెనీ పెట్టాలి, చేపల చెరువు, వాళ్ళు రియల్ ఎస్టేటు మనకేముంది ఊరికే ఎస్టేటే, ఇవన్నీ అక్కర్లేదండి. వాళ్ళ రియల్ ఎస్టేట్లో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో నీకేం తెలుసు, వాళ్ళతో పోల్చుకోవడం ఎంతసేపు. కలిమి గొబ్బడు లేమి కలగడ ఆత్మ, కలిమి లేములు కావడి కుండలు.
అవి కావడిలో కొండలు అటు ఇటు ఊగినట్టు ఇవి ఊగుతూనే ఉంటాయి. ఎవరో వస్తాయి, ఓసారి పేదరికం, ఓసారి ఇలాగ. మనం ఎవరి చరిత్రలు చూసినా అంతే. అంచేత కలిమి అంతే, లేమి అంతే. కలిమి గొబ్బడు, లేమి కలగడాత్మ. ఇది చాలా ముఖ్యమైన లక్షణం. తుల్య నిందాస్తుతి మౌని సంతుష్టో ఏన కేనచిత్ అని స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు పదహారో పద్దెనిమిదో చెబుతాడు భగవద్గీత రెండో అధ్యాయంలో సాంఖ్యయోగంలో. ఆ లక్షణాలన్నీ ఇక్కడ పుండరీకుడి కావ్యంలో ఉన్నాయండి. అంటే బ్రహ్మ విద్య భగవద్గీత అంటే బ్రహ్మ విద్యానవజ్యుండు బ్రాహ్మణుండు అన్నాడు చివరుడు. ఆ బ్రహ్మ విద్యను జీవితానికి అన్వయించుకుంటే ఆ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇది మీరు అన్వయించుకుని చూడండి. అన్నీ కాకపోయినా ఏది వీలైతే ఎన్ని వీలైతే అన్ని పాటించండి. ఒక్కొక్కటి మంచి లక్షణాలు పెరిగిన కొద్దీ మనం మనశ్శాంతిగా ఉంటాం, హాయిగా ఉంటాం. అబద్ధం ఆడే అవసరమే రాదు. తప్పుడు పని చేస్తేనే కదా అబద్ధం ఆడడం, లేదా ఎందుకు అబద్ధం ఆడతామండి? తప్పు చేయకపోతే అబద్ధం ఆడే పని రాదు. ఇది మనం నేర్చుకోవలసింది. వెయ్యి నామములవాని, వెయ్యి నామాలు కలిగిన వాడు. ఇది గమనించాలండి. చిన్న చిన్న ఒత్తుల్లోనూ నైవేద్యాల్లోనూ ఆ కుడివేప ఎడంవేప అనే వాటిలో తేడాలు వస్తే ఓ ఆందోళన చెందిపోకండి అమ్మ అనవసరంగా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మయాకృతం తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. మంత్రహీనంగానే చేశానో, క్రియాహీనంగానే చేశానో, భక్తిహీనంగానే చేశానో, ఏం పొరపాటు జరిగాయో అన్నీ నీకు అర్పిస్తున్నాను, నువ్వు చూసుకో అని భగవంతుడికి చెప్పేయండి. నిశ్చింతగా ఉండండి. ఓ శంక పెట్టేసుకోవద్దు మనస్సులో. ముందు నైవేద్యం పెట్టామా, వెనక నైవేద్యం పెట్టామా, అప్పుడు ఈ ఈ కొంగు ఇటు తిప్పామా అటు తిప్పామా, ఇవన్నీ పెద్ద సమస్యలు కావు. అవి శాస్త్ర ప్రకారం ఎలా ఉన్నాయో అలా చేయండి, వాటిని నేనేమి కాదనట్లు. కానీ ఇవన్నీ కూడా తత్వం తెలుసుకోవడానికి, తత్వం తెలుసుకోవాలి. తత్వం తత్వం అది నువ్వే అనే విషయం తెలియాలి అంటే వీటి నుంచి ఇంకా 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 మనం ఎదగాలి, బాగా ఆ మనశ్శాంతిని పొందగలగాలి. అది వెయ్యి నామముల వాణి. వెయ్యి నామాలు విష్ణు సహస్రనామాలు. గీ గేయం గీతానామ సహస్రం పేయం గంగా జలకణిక అంటారు చూడండి ఆ భజగోవింద శ్లోకాల్లోనే ఎక్కడో. ఆ గంగాజలం కొద్దిగా తాగమయ్యా, ఆ విష్ణు సహస్రనామం చదవయ్యా, ఇంకేం అక్కర్లేదయ్యా జీవితానికి, హాయిగా ఉండవయ్యా అంటాడు ఆయన శంకర శంకరాచార్య స్వామి. అది వెయ్యి నామముల వాణి. విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు. అర్థం చేసుకోండి, విశ్వం విష్ణువు, విశ్వమంతా విష్ణువే. మీరు ప్రణీతం కార్యక్రమంలో ప్రహ్లాద చరిత్రలో మొత్తం దీని సారాంశం అంతా ఉన్నది. విశ్వము విశ్వమే అనేది హిరణ్యకశ్యపుడి వాదన, విశ్వము విష్ణువే అనేది ప్రహ్లాదుడి వాదన. ఎవరి వాదన నెగ్గింది? ప్రహ్లాదుడి వాదన నెగ్గింది. విశ్వం విష్ణువును నువ్వు గ్రహించగలిగితే వెయ్యి నామాలు నీకు అర్థమైనట్టే. అంచేత చదువుతూ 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 మానేయకూడదు, చదవాలి. ఫలశ్రుతి మీద, ఆ ఫలితాల మీద, కోరికల మీద దృష్టి పెట్టకుండా ఎప్పటికైనా విశ్వమంతటిని నేను విష్ణువుగా చూడగలుగుతానా? ఇలా చూడగలిగితే ఇన్ని ప్రపంచ యుద్ధాలు జరిగేవా? మన ఎదురుగా ఉన్నవాడు విష్ణువే, మనము విష్ణువే, చుట్టూ ఉన్న విశ్వ సముదాయం, వస్తు సముదాయం అంతా విష్ణుమయం, భగవన్మయం. అంటే ఇంక మీరు ఇంక ఎవరిని బాధపడతారు? మీరు ఎవరి మీద కోపపడతారు? ఎవరితో విభేదాలు తెచ్చుకుంటారు? విష్ణువుతోనా? ఎంత పాపం! అందువల్ల ప్రహ్లాదుడు సుఖంగా ఉండగలిగాడు, ఆ భావం లేదు కాబట్టి.
హిరణ్యకశ్యపుడు ఈ భావనతో ఉన్నాడు కాబట్టి వాడికి సుఖం లేకుండా పోయింది. అది వెయ్యినామముల వాణి. వ్రేతల వలపించు వెరవు వాణి. ఈ మాట చూడండి. వ్రేతలు అంటే గోపాలికలు, గోపికలు. వాళ్ళు తమంత తాము వచ్చి కృష్ణుడిని ప్రేమించారు. వారంతట వారు ప్రేమిస్తే ఆ ఆనందం వేరు. కృష్ణుడు కేవలం యమునా నదీ తీరంలో ఉండి ఈ మురళివాదనం చేస్తూ ఉండేవాడు. ఎవరిని ఆయన పిలవలేదు. కార్యక్రమం ఉంది రెండు రోజులు టముకే లేదు. అందరూ పనులు మానేసి వచ్చేసారు. పొరపాటు పడతారు కొంతమంది గోపికలు అంటే ఏదో పదహారేళ్ల వాళ్ళు, ఇరవై ఏళ్ళ వాళ్ళని. అందులో వృద్ధులు కూడా ఉన్నారండి. వృద్ధులు ఉన్నారు, యువతులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. మగ ఆడ భేదం సర్వ జీవ రాశి ఉంది అక్కడ. ఆయన వెనకాల ఎప్పుడు గోవు ఉంటుంది చూడండి, గోపాలకృష్ణుడు. ఆయన ఎంతగా వాళ్ళ చేత ప్రేమింపజేశారంటే వాళ్ళు పనులు మానేసుకున్నారు, వచ్చేసారు, అక్కడ ఉన్నారు అంతే. ఆ మురళి గానం వింటూ అలా కూర్చున్నారు అంతే. అది యమునా నది తీరంలో. ఆ యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోజన్ హరి హరివంశంలో ఎర్రాప్రగడ గారు అన్నట్టుగా ఆ యమునా తరంగాలే మృదంగ వాద్యాలుగా మోగుతున్నాయి. అంత అద్భుతమైనటువంటి క్రీడ నృత్యం మన ఊరు చివర ఉండే నదీ తీరంలో లేదా కాలువ గట్టును జరిగితే మనం వెళ్ళమండి. అది వ్రేతల వలపించు వెరవువాని. వాటంత వార వారంతట వారందరూ మొత్తం గోపీ గోపజనములందరూ కూడా వచ్చి తనని ప్రేమించేలా ఆయన చేసుకోగలిగాడు. ఆ మహత్తరమైన ఆకర్షణ శక్తి ఉంది ఆయన.